Hi hello guys, welcome to my YouTube channel Chandini Shaikofficial. Welcome back guys. Today అయితే మన వీడియో ఏంటనేది మీరు ఆల్రెడీ thumbnail అయితే చూసేసి ఉంటారు. సో ఏంటంటే సో యూట్యూబ్ start చేయలా వద్దా అని చిన్న కన్ఫ్యూజన్ అయితే ఉంటారనమాట. అంటే స్టార్ట్ చేయడం మంచిదా కాదా, లేకపోతే మన చుట్టుపక్కల జనాలు ఏమనుకుంటారు, లేకపోతే మన ఫ్యామిలీ ఏమనుకుంటుంది, సో సమ్ లైక్ ఉంటాయి అనమాట కామన్ థింగ్. సో నేనైతే ఒకటే చెప్తాను ఏంటంటే నీలో టాలెంట్ ఉన్నంత వరకు ఎవడేమనుకున్నా కానీ నువ్వైతే పట్టించుకోకు. సో సేమ్ థింగ్ అదనమాట. సో ఏంటంటే నీలో టాలెంట్ ఉందనుకో నువ్వు ప్రూవ్ చేసుకో, ఆడేమనుకుంటున్నాడు ఈడేమనుకుంటున్నాడు అన్నది అయితే నువ్వు మైండ్లో అయితే పెట్టుకోకు. సో అదనమాట మ్యాటర్. సో నెక్స్ట్ వచ్చేసి నా ఇంటి పక్కనోడు ఏమనుకుంటున్నాడు అంటే, ఇంటి పక్కన వాళ్ళు ఉంటారు, ఒకటి కాదు వంద చెప్తారు, లేదు ఒకటి కాదు వంద అనుకుంటారు. ఇప్పుడు ఒకటి కాదు పోనీ వంద కాదు రెండు వందలు అనుకోని నీకు నష్టమే ఉంది చెప్పు. ఆడు అనుకోవడం తప్ప ఏం చేయలేడు, ఆడ ఆడ దగ్గర మ్యాటర్ ఉండదు. సో నువ్వు అంత ఫీల్ అయ్యి అంత ఇదయ్యి అయితే నువ్వు నీ దగ్గర ఉన్న టాలెంట్ అయితే ఆపుకోక్కర్లేదు. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే చాలా వరకు కామన్ థింగ్స్ ఏంటంటే trolls and bad comments, success అవుతానా లేదా, సో కొన్ని కొన్ని థింగ్స్ ఉంటాయి. సో ఏంటంటే బ్యాడ్ కామెంట్స్కి నువ్వు అంత బాధపడిపోక్కర్లేదు, ఎందుకంటే వాడు డైరెక్ట్గా వచ్చాడు నీ ఫేస్ మీద అండు కదా. సో దాని గురించి పెద్ద పట్టించుకోక్కర్లేదు. సో ఏంటంటే మనం ఎదుగుతున్నాము అంటే మనల్ని కిందకు తొక్కేయాలని చాలా మంది చూస్తూ ఉంటారు. సో వాళ్ళల్లో అదొకటి అనుకో. సో ఇంత ఇంతకు ముందు చాలా జరుగు ఉంటాయి నీకు, వాళ్ళల్లో ఇది పెద్ద విషయం ఏం కాదు, పెద్ద మ్యాటర్ ఏం కాదు యాక్చువల్లీ. నిన్ను ప్రేమించే వాళ్ళు ప్రేమిస్తారు, నిన్ను ద్వేషించే వాళ్ళు ద్వేషిస్తారు. సో నువ్వు ఎప్పుడు ఏం చేస్తావంటే ద్వేషించిన వాళ్ళ గురించి కాకుండా నిన్ను ప్రేమించిన వాళ్ళ గురించి నువ్వు ఆలోచించి నువ్వు ముందు స్టెప్ తీసుకోవాలి. అంతేగాని వాడు నన్ను ద్వేషిస్తున్నాడు, వాడికి నేను క్లారిటీ ఇవ్వాలి, వాడితో నేను పోట్లాడాలని చెప్పేసి నువ్వు వాడు బ్యాడ్ కామెంట్ పెట్టాడని వాడికి నువ్వు రిప్లై ఇచ్చి, లేదా వాడి అకౌంట్లో మళ్ళీ వెళ్ళి డిఎం చేసి, సో మళ్ళీ వాడు దాన్ని పబ్లిక్లో పెట్టి ఇవన్నీ వేస్ట్ ఆఫ్ థింగ్స్ అనమాట. సో బ్యాడ్ కామెంట్ ఏదైతే పెట్టాడో పెట్టని, ఏముంది, వాడైతే నీ వీడియో చూస్తున్నాడు కదా. <laughs> సో అదనమాట, అదొకటి మైండ్లో పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చి ట్రోల్స్. ట్రోల్స్ చేసేంత కాడికైతే మనం అప్పుడే రీచ్ అవ్వం, దాని గురించి భయపడాల్సిన పనే లేదు. వన్స్ ట్రోల్స్ చేశాడు అంటే నువ్వు సక్సెస్కి దగ్గరలో ఉన్నామని అర్థమే. సో ఎందుకంటే ట్రోల్స్ చేసే వాళ్ళు ఎట్లా అంటే, సో వాళ్ళు కూడా మన మంచిదే అనమాట. ఎట్లా అంటే మన మన గురించి ట్రోల్స్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళ ఇమేజ్ పెరుగుద్ది, వాళ్ళతో పాటు మనకి ఇంకొంచెం వాళ్ళకన్నా ఒక ఫైవ్ పర్సెంటేజ్ మనకి ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఏంటంటే సో ట్రోల్స్ చేసి మనం ఫేమస్ అయ్యి, సో వాళ్ళు కొంచెం ఫేమస్ అయ్యి, సో అట్లాంటి వాళ్ళు తిట్టుకోకర్లా. పోనీ ఒకవేళ బ్యాడ్గా ట్రోల్ చేశారు అంటే మా అంటే కాసేపు ఫీల్ అవ్వు, లేకపోతే తెలిసేలాగా ఒక వీడియో పెట్టుకో, అంతే, సింపుల్ థింగ్. సో దాని గురించి నువ్వు ఎక్కువ ఆలోచన చేసి ఇప్పటి నుంచి నువ్వు బాగా ఇదైపోయి ఇవన్నీ చేయక్కర్లేదు యాక్చువల్లీ. సో ఏంటంటే అండ్ కామన్ థింగ్ ఎట్లా అంటే చాలా మంది ఇక్కడే ఆగిపోతారు. ఎలా అంటే నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ చేయట్లేదు, లేదా నా రిలేటివ్స్ నన్ను వేలెత్తి చూపిస్తున్నారు, లేదా నలుగురిలో మా అమ్మగారు నేను ఇలా చేస్తున్నానని చెప్పి నలుగురు మా అమ్మగారి దగ్గర చులకనగా మాట్లాడుతున్నారు, సో ఇది కరెక్ట్ కాదు, నేను ఈ డిసిషన్ తీసుకోవడం కరెక్ట్ కాదు, సో ఇటు వెళ్ళడం తప్పు, ఇది తప్పు అనే ఆలోచనలు అయితే తీసేసేయండి. నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. సో ఏంటంటే పేరెంట్స్ ఇప్పుడు సక్సెస్ అయ్యారనుకో, మీ పేరెంట్స్ దగ్గర ఎవడైతే వాగాడో పలానా అమ్మాయి మీ అమ్మాయా, లేదా పలానా పిల్ల వాళ్ళ అమ్మగారు ఈవిడి అని చెప్పుకుంటారు తప్ప అంతకుమించి ఏం చేయలేరు. ఏంటంటే కొంచెం గ్రా యాటిట్యూడ్ చూపిస్తారు అనమాట. ఎట్లా అంటే కూటికి లేని వాళ్ళు వీళ్ళకి ఎందుకు వీడియోస్, లేకపోతే సమ్ లైక్ కొన్ని కొన్ని ఉంటాయి. ఎట్లా అంటే ఎందుకురా అంత ఓవర్ యాక్షన్, సెట్ అవుతారా, నీకు సక్సెస్ వస్తుందా, యూట్యూబ్ ఎలా రన్ చేయాలో తెలియని వాళ్ళకి కూడా యూట్యూబ్ అని చెప్పేసి కామన్ థింగ్స్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళందరికీ నీ సక్సెస్తోనే సమాధానం చెప్పు. సో అర్థమైందా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఒక డిసిషన్కి స్టిక్ ఆన్ అయి ఉన్నావంటే ఎవడు ఎన్ని చెప్పినా ఊదాలి తప్ప అంత మించి మనం ఎక్కువ రియాక్ట్ అవ్వకూడదు.
Yes.
సో ఏంటంటే నీ సక్సెస్ వచ్చేంత వరకు చాలా సైలెంట్గా చాలా క్వైట్గా ఉంది. ఒకసారి నీ సక్సెస్ వచ్చిందంటే సో వాడే నీ దగ్గరకు వచ్చి మాట్లాడతాడు. అర్థమైందా? సో నేను ఒకటే చెప్తా, నీలో టాలెంట్ ఉంది అంటే కంపల్సరీ నువ్వు అనుకున్నదైతే స్టార్ట్ చేసేసాయి. లేదు నా దగ్గర అంత టాలెంట్ లేదు, నాకు వేరే వాళ్ళు సపోర్ట్ కావాలి, అలా నా సపోర్ట్కి రావట్లేదు, ఇంకా నేను చేయలేను, ఇంకా నా వల్ల కాదు అనుకున్న వాళ్ళైతే స్టార్టింగ్లోనే ఆపేసేయండి. సో ఎందుకంటే స్టార్టింగ్ చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు అన్న ఆలోచన నీకు ఉంటుంది. అదేదో స్టార్టింగ్ నుంచి నీకు ఫరక్ పడదని వదిలేసావు కదా, సో అలాంటప్పుడు మిడిల్లోకి వచ్చిన తర్వాత నా వల్ల కాదు, నన్ను ఇంకా చిరాగ్గా చూస్తున్నారు, నన్ను ఇంకా వేరేలా బ్లేమ్ చేస్తున్నారు, బ్యాక్ పిచ్చింగ్ చేస్తున్నారు అనుకుని నువ్వు మధ్యలో ఆపేస్తే నిజంగా ఆ మాటలకి నువ్వు క్లారిటీ ఇచ్చినట్టే. సో అది not at all right. Start చేసావంటే first నుంచి ఎండ్ వరకు అలాగే ఉండాలి, లేదు అనుకుంటే టోటల్గా ఆపేసేయాలి అంతే. సో ఏంటంటే నేను స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే నాకు కొన్ని రీజన్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు నేను స్టార్ట్ చేశాను అంటే నాకు మెయిన్ థింగ్స్ అంటే నాకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నేను పెట్టుకున్నాను. సో ఎలాంటి మీకు ఆల్రెడీ ఒక విషయం చెప్పేసాను కామెంట్ గురించి, ట్రోల్స్ గురించి. సో అదనమాట. సో ఏంటంటే ఎవడు ఎన్ననుకున్నా నాకు కావాల్సింది మనీ. ఓకే, నేను యూట్యూబ్ చేయడానికి గల కారణం కూడా నాకు మనీ కావాలి, పైసా. సో అదనమాట. ఇప్పుడే నేను సక్సెస్ అయిపోయానైతే నేను చెప్పను. నేను ఫ్యూచర్లో ఇప్పుడు నేను ఇంత కంటెంట్ ఇచ్చి ఇంత చేసి అండ్ రేపు పొద్దున్న ఎంత కాడికైనా వెళ్ళొస్తే నేను దేనికోసం చేశాను ఇదంతా అని చెప్పి నేను చేసిందైతే మనీ కోసమే. ఎస్, ఎవడు ఎన్ని అనుకున్నా I don't care, నేను అనుకున్నది అదే. సో ఏంటంటే ఒకడు అనుకుంటున్నాడు అంటే నాకేం తెచ్చిపెట్టట్లేదు కదా, సో వాడు నాకు ఇంట్లో కూరగాయలను అండ్ రైస్ బ్యాగ్ అనో సమ్ సమ్ ఏదైనా థింగ్స్ what ever it ఏదైనా కానీ వాడు నాకు తెచ్చిపెట్టట్లేదు కదా. సో నేను వేసుకునే డ్రెస్, నేను తినే ఫుడ్ ప్రతిదీ నాదే, నేను యూజ్ చేసే మొబైల్ కూడా నాదే. అలాంటప్పుడు నాకు ఎవడేదో అనుకుంటున్నాడన్న భయం నాకెందుకు చెప్పండి? ఎందుకంటే నేను సక్సెస్ అవుతా అన్న నమ్మకం నాలో ఉంది. సో అందుకే నేను స్టార్ట్ చేశాను. సో అదే కాన్ఫిడెన్స్తో నేను ఎండ్ వరకు ఉంటాను. సో సక్సెస్ అయినా అవ్వకపోయినా నేను నేను అలా రన్ చేస్తూనే ఉంటాను. సో ఏంటంటే కొంతమంది ఒక టూ are three మంత్స్లో సక్సెస్ అయిపోవచ్చు లక్ అండ్ కంటెంట్ బట్టి. కొంతమంది ఇయర్స్ ఇయర్స్ వైజ్ ఉంటారు. ఇయర్స్ ఇయర్స్ వైజ్ అంటే మా అంటే ఒక వన్ ఇయర్ లేదా వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు రన్ అవుతూ ఉంటారు. సో ఏంటంటే వాళ్ళు అంటే వాళ్ళకి తెలుస్తుంది, సో ఇలా చేసాం, సో ఇలా చేయడం వల్ల ఇక్కడ మైనస్ అయ్యింది, సో ఇలా కాదు అని చెప్పేసి నెక్స్ట్ డే నెక్స్ట్ స్టెప్ తీసుకుంటారు. సో ఏంటంటే వన్ ఇయర్లో సక్సెస్ కాలేదు అంటే నెక్స్ట్ ఇయర్లో వాళ్ళకి తెలుస్తుంది, సో ఇలా చేస్తే ఇలా మైనస్ అయ్యాం, లేదంటే ఇలా చేస్తే ఇలా సక్సెస్ అవుతాం అని ఎక్స్పీరియన్స్ ఉంటుంది అనమాట. సో ఏంటంటే చాలా ఈ జనరేషన్లో చాలా మందికి అదే తెలియట్లేదు. ఎట్లా అంటే జాబ్ చేస్తున్నారు అండ్ సగం వరకు చేస్తున్నారు, మళ్ళీ ఛా అది కాదు ఇదని చెప్పి ఇంకో దానిలోకి వెళ్ళిపోతున్నారు. సో మళ్ళీ అది సగం చాలా కష్టపడి నేర్చుకుంటున్నారు, మళ్ళీ అది కాదని ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతున్నారు. సేమ్ థింగ్ అలా రొటేట్ అవుతూనే ఉంది. ఒక సిక్స్ మంత్స్కి సెవెన్ మంత్స్కి అలా చేంజ్ అయిపోతూనే ఉన్నారు. సో ఏంటంటే అలా కాదు. సో జాబ్ అయినా ఏదైనా వన్స్ నీకు వచ్చిందంటే దాన్ని నువ్వు ఎక్స్పీరియన్స్ తెచ్చుకో. ఎట్లా అంటే దాని గురించి పూర్తిగా తెలుసుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు రాదు కాబట్టి స్టార్టింగ్లోనే ఆ వర్క్ గురించో లేకపోతే నువ్వు చేసే పని గురించో పూర్తిగా పూర్తిగా తెలుసుకో. తెలుసుకుని ఏం చేస్తావంటే సో ఇలా చేస్తే ఇలా, ఇలా చేస్తే ఇలా అని చెప్పేసి నీకంటూ ఒక ఎక్స్పీరియన్స్ వచ్చాక సో అప్పుడు నువ్వు క్విట్ అవ్వు. సో క్విట్ అయిన తర్వాత పలానా వర్క్ ఇలా ఉంటుంది, పలానా వర్క్ ఇలా ఉంటుంది అని నీకు తెలుస్తుంది కాబట్టి అప్పుడు నీకు సింపుల్ వైజ్ తెలుస్తుంది అనమాట. ఎట్లా అంటే ఈ వర్క్లో ఇది రిస్క్ ఉంది కాబట్టి మన సింపుల్ థింగ్గా వేరే సమ్ లైక్ అట్లా అనమాట. సో నీ మైండ్ అనేది చాలా స్పీడప్ అవుతూ ఉంటుంది, నీకు ప్రతి వర్క్ గురించి తెలుస్తుంది. సో అలా కాకోకుండా ఒక వేరే దాంట్లో నాకు ఎక్కువ మనీ వస్తుందని చెప్పేసి ఇక్కడ సగం రోల్ చేసి మళ్ళీ వేరే చోటుకి వెళ్ళి మళ్ళీ అక్కడ ఫస్ట్ నుంచి కష్టపడి మళ్ళీ అక్కడ మానేసి మళ్ళీ వేరే చోటుకి వెళ్ళి మళ్ళీ వేరేది మళ్ళీ ఫస్ట్ నుంచి కష్టపడి, సో ఇవన్నీ కష్టాలు అనమాట. ఎట్లా అంటే చాలా మంది ఇదే చేస్తున్నారు. సో ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ తెచ్చుకోండి. మీ దగ్గర ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే సో ఎవరైనా మిమ్మల్ని ఈజీగా తీసుకుంటారు. సో అదనమాట. లేదు జాబ్కి వెళ్ళారు, కొత్త జాబ్కి వెళ్ళారు, పలానా చోట నేను ఇన్ని ఇయర్స్ చేసా, లేకపోతే ఒక వన్ ఇయర్ చేసా, లేదా సిక్స్ మంత్స్ చేసా, నాకు what is what అనేది మొత్తం తెలుసు, సో ఇది అని చెప్పేసి మీరు చెప్పారు అంటే వాడు ఎందుకు తీసుకోడు? ఓకే పలానా దాన్ని మీరు చేశాడు కాబట్టి ఓ what is what అని తెలుసు అంటాడు కాబట్టి సో కొన్ని క్వశ్చన్ చేస్తాడు, దానికి నువ్వు ఆన్సర్ ఇచ్చేస్తావు, ఎందుకంటే నీ దగ్గర పూర్తి నాలెడ్జ్ ఉంది కాబట్టి, అంటే ఆ వర్క్ గురించి నీకు మొత్తం ఏ టు జెడ్ తెలుసు కాబట్టి. సో క్వశ్చన్కి ఆన్సర్ చెప్తావు, టక్కన తీసుకుని శాలరీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అంటే నేను పలానా ఇంత ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంట. సింపుల్ థింగ్ కదా, వాడి నీ శాలరీ నువ్వు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అంతా నీకు ఇస్తాడు. లేదు నాకేం తెలియదు, నేను వేరే చోట మానేసి వచ్చాను, శాలరీ ఎక్కువ గురించి వచ్చాను అని అంటే వాడు చెప్పిన శాలరీ నువ్వు తీసుకోవాలి. సో అది కరెక్ట్ కాదు. సో కాదు కూడదు జాబులు చేయడం నా వల్ల కాదు, ఓన్గా బిజినెస్ పెట్టుకోవాలన్నా కానీ సేమ్ థింగ్, దేంట్లోనైనా ఎక్స్పీరియన్స్ ఉండాలి. అండ్ వ్యాపారంలోనైనా అంతే సేమ్ థింగ్. ఎట్లా అంటే నువ్వు కొన్ని కొన్ని చోట్ల అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు వ్యాపారం అంటే మామూలుగా పెట్టేయడం కాదు, అందులో లాభం ఉంటుంది నష్టం ఉంటుంది. అండ్ నష్టం రాకోకుండా సింపుల్గా క్యాలిక్యులేటర్ చేసి ఎస్టిమేషన్ వేసి అమ్మిన సేల్ చేసిన వాడికే లాభం సో కదా. అది కూడా ఎట్లా, దాంట్లో కూడా నీకు ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఏంటి ఓన్ బిజినెస్లో కూడా. సో ఎక్స్పీరియన్స్ అయితే తెచ్చుకోండి. ఇప్పుడు యూట్యూబ్ అయినా అంతే, ఇప్పుడు వన్ ఇయర్ చేసావు నువ్వు, సక్సెస్ రాలేదు, నెక్స్ట్ ఇయర్ ఓకే నేను ఆ లాస్ట్ ఇయర్స్లో ఇట్లా ఇట్లా చేశాను కాబట్టి ఫెయిల్ అయ్యాను, సో ఇప్పుడు అలా కాదు ఇలా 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 అని చెప్పేసి నీకు ఒక ఎస్టిమేషన్ వచ్చేస్తుంది అండ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. అప్పుడు ఏమవుద్ది, నీకు ఒక సిక్స్ మంత్స్లోనే సక్సెస్ రావచ్చేమో కదా. సో అది సో ఏంటంటే టాలెంట్ అనేది ఎవరి సొత్తు కాదు బేసిక్గా చెప్పాలంటే. ఫస్ట్ థింగ్ నేను అనుకుంటున్న ఇదైతే ఇదే గాయస్. ఎట్లా అంటే నలుగురు ఏమనుకుంటున్నాడు అనేది అయితే I don't care. నేను అనుకునేది అయితే ఇది, నాలో టాలెంట్ ఉంది, నేను చేస్తాను, నేను చేయగలను అన్న నమ్మకం మీలో ఉంటే మీరు కంపల్సరీ యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసుకోండి. లేదు కాదు కూడదు అనుకుంటే స్టార్టింగ్లోనే వదిలేయండి. సో అదనమాట. సో నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే చాలామంది ఇలాగే చైనా వద్దా చైనా వద్దా అని కన్ఫ్యూజన్లో ఉండి టైం అనేది వేస్ట్ చేసుకుంటూ ఉంటారనమాట. సో ఏంటంటే అలా టైం అయితే వేస్ట్ చేసుకోవద్దు. ఏంటంటే నా వీడియో చూసిన వాళ్ళకి ఏంటంటే కొంచెం కొంచెం గొప్ప కొంచెం క్లారిటీ వస్తుందని, అంటే స్టార్ట్ చేయడానికి సంథింగ్స్ అని చెప్పేసి, లేకపోతే కొంచెం బూస్టప్ అయ్యి చెయ్యొచ్చు చేయగలం అని బూస్టప్ అయ్యి నువ్వు నువ్వు స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయి. లేదు ఇన్ని ఉంటాయా యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి అని చెప్పేసి నువ్వు అనుకుని ఉంటే గనక నువ్వైతే ఫిట్ అయిపోవచ్చు. సో నా వీడియో చేయడానికి అయితే ఇది కారణం. సో నా వీడియో చూసిన వాళ్ళు కొద్దిగా గొప్ప యూట్యూబ్ స్టార్ట్ చేయాలా వద్దా అని చెప్పేసి చిన్న క్లారిటీ అయితే నీకు వచ్చే ఉంటుంది. సో ఇదనమాట మన వీడియో. సో ఏంటంటే నువ్వు కొంచెం క్లారిటీగా చెప్పావు అని అనిపిస్తే కనుక మన వీడియోని లైక్ చేసుకోండి అండ్ కామెంట్ అయితే చేయండి. అండ్ క్లారిటీ వచ్చిందో లేదో కామెంట్ అయితే చేయండి. లేదు కాదొక్క నాకు టాలెంట్ ఉంది కానీ బట్ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదను, సో ఇవన్నీ ఉంటాయి. సో ఏంటంటే ఇంట్లో వాళ్ళ గురించి నువ్వే ఒప్పించుకోవాలి. ఎందుకంటే బయట సోషల్ మీడియా కూడా అంత పర్ఫెక్ట్గా అయితే ఏం లేదు, చాలా ఎక్కువ అయిపోయింది. సో పేరెంట్స్కి భయం ఉంటుంది కదా, సో వాళ్ళకి ధైర్యంగా చెప్పుకుని నువ్వు చేసుకోవాలనుకుంటే చేసుకో. సో ఏంటంటే యూట్యూబ్ స్టార్ట్ చేయడం చాలా మంచిది అని నేను చెప్తాను. ఎందుకంటే నిన్ను నువ్వు తెలుసుకుంటావు, నిన్ను నువ్వు ప్రపంచానికి పరిచయం చేసుకుంటావు. సో ఇదన్నమాట. యూట్యూబ్ అనేది తక్కువ విషయం అయితే కాదు, చాలా పెద్ద విషయం. దాంట్లో సక్సెస్ అవ్వడం, దాంట్లో బిల్డ్ అవ్వడం, సో బిగ్ థింగ్ అనమాట అని నేను చెప్పాల్సి వస్తే. సో ఏంటంటే ఇది మ్యాటర్. నేను ఎందుకు స్టార్ట్ చేశాను ఏంటనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బట్ నేను స్టార్ట్ చేయడానికి థింగ్స్ మీకు చెప్పేశాను కదా ఆల్రెడీ, సో అవన్నమాట. సో ఈ వీడియో వల్ల మీకు ఎంతో కొంత క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. లేదు ఇంకా క్లారిటీ రాలేదు అనుకుంటే మిమ్మల్ని మీరు జడ్జ్ చేసుకోండి. సో ఏంటంటే అంత మించి నేనేం చేయలేను కాబట్టి. సో ఏంటంటే నా ఆలోచన నేను మీకు చెప్పాను. నేను ఆలోచించిన ఆలోచన ఏదైతే ఉందో అది నేను మీకు చెప్పాను అనమాట. సో నా ఆలోచన ఇలా ఉండడం వల్ల నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను అని. సో నా ఆలోచన మీకు కనుక హెల్ప్ఫుల్ అయితే కనుక ఒకసారి అయితే మన వీడియోని లైక్ చేయండి అండ్ తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And do support guys. Thank you for watching and more than videos coming soon. Thanks a lot. And చిన్న విషయం ఏంటంటే చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ మన వీడియోనికైతే తప్పకుండా లైక్ చేయండి. సో ఇదనమాట మ్యాటర్. అండ్ వీడియో చూసి ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మాయా. సో ఎందుకంటే చూస్తున్నారు బట్ నాకు చాలా హ్యాపీగా ఉంది. బట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా హ్యాపీగా ఉంటాను, ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ ఇంకా ఇస్తూ ఉంటాను. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్స్తో నేను మీ ముందుకైతే వస్తాను. And thank you for watching. Thank you thank you thanks a lot. And me support ఇంకా ఇప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ తప్పకుండా ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుందని నేను కోరుకుంటున్నాను. సో ఇంతకు మించి నేనైతే ఏం చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే నా ఆలోచన మీకు చెప్పాను. అండ్ మీ ఆలోచన కరెక్ట్గా సింక్ అయి ఉంటే తప్పకుండా ఏదో ఒక డిసిషన్ అయితే తీసుకోండి. Thank you for watching. Thank you.